తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకుల ఆశయాలే మా ప్రభుత్వ ప్రధాన ఆశయమని C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka అన్నారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి భూమి పూజ చేసిన అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడం కోసమే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఇచ్చామని తెచ్చామని అన్నారు. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే నిరుద్యోగుల ఆశలు నెరవేర్చడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ రాజ్యం యంగ్ ఇండియా యూనివర్సిటీని ఏర్పాటు చేస్తుందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. కోట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో యువతి యువకులకు జీవితాలు అద్భుతంగా ఉండాలని గత పాలనలో ఆశించామని డిప్యూటీ సీఎం తెలిపారు.
కాంగ్రెస్ పార్టీకి, ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ మొత్తానికి ఈరోజు నాకు తెలిసి ఇంతకంటే తృప్తినిచ్చేటువంటి కార్యక్రమం ఇంకోటి ఏదీ లేదని నేను అనుకుంటున్నాను. ఇదేదో కేవలం పాలన కోసమో లేకపోతే ప్రభుత్వంలో అధికారాన్ని అనుభవిస్తూ పాలన చేసుకుంటూ ముందు పోయే కార్యక్రమం కాదు. ప్రభుత్వం ద్వారా సంక్రమించినటువంటి అధికారాన్ని ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం ఎలా చేయాలని తప్పించి తప్పించి ఆలోచించి అందులో నుంచి వచ్చిందే ఈనాటి అద్భుతమైనటువంటి కార్యక్రమం అని చెప్పడానికి కూడా నాకు ఎటువంటి సందేహం లేదు. మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల జీవితాలు అద్భుతంగా మారాలని ఆశించాం. పదేళ్లు పాలించినటువంటి ప్రభుత్వం నిరుద్యోగ యువత గురించి కానీ, వారి భవిష్యత్తు కోసం వేయాల్సిన పునాదుల గురించి కానీ ఏమీ ఆలోచన చేయలే. అందుకే తెచ్చుకున్న రాష్ట్రంలో పదేళ్ల పాటు పోరాడినటువంటి నిరుద్యోగ యువత కానీ, సకల జనులు కానీ తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలకు గురై ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మా కలలు నెరవేరవని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఆశీర్వదించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. కారణం ఏంటంటే, ఏ ఉద్దేశం కోసం అయితే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఏ నిరుద్యోగ యువతి యువకుల కోసం అయితే మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఏ తెలంగాణ ప్రజల జీవితాల్లో మార్పు రావాలని తెచ్చుకున్నామో, ఆ మార్పుకి ఈరోజు మీ అందరి సమక్షంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని ఈరోజు భూమి పూజ చేసిన రేవంత్ రెడ్డి గారికి కానీ, ఇందిరమ్మ రాజ్యానికి కానీ, ప్రభుత్వానికి కానీ ఇంతకంటే తృప్తికరమైనటువంటి రోజు ఇంకోటి లేదని నేను చెప్తానుకున్నాను.
కొన్ని లక్షల మంది నిరుద్యోగ యువతి యువకుల భవిష్యత్తు కోసం ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి పారిశ్రామిక వాడల్లో.